దర్శి మండల ప్రజలందరికీ ముందుగా అందరికీ వినాయక చవితి పండగ శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి సందర్భంగా మండపాలు ఏర్పాటు చేసి వినాయక బొమ్మలు ఏర్పాటు చేస్తున్నారు. దీనికి ప్రతి ఒక్కరూ ఎవరైతే వినాయక స్వామి బొమ్మలు ఏర్పాటు చేస్తున్నారో మండపం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరూ పోలీసు వారి ముందస్తు అనుమతి తీసుకోవాలి. ఇది ఈ అనుమతి అనేది ఒక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే ఒక వెబ్సైట్లోకి ఎంటర్ అయ్యి మీ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే అది నేరుగా మాకు పోలీస్ స్టేషన్కి వస్తుంది. అది మేము వెరిఫై చేసి మీకు పర్మిషన్ అనేది గ్రాంట్ చేయడం జరుగుతుంది. మేము పర్మిషన్ ఇస్తే మీకు మళ్ళీ అదే ఆన్లైన్లో మీకు ఒక క్యూఆర్ కోడ్ జనరేట్ అవుతుంది. ఆ క్యూఆర్ కోడ్ని మీ మండపం దగ్గర అంటించాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ పోలీసు వారి ముందస్తు అనుమతి తీసుకొనే వినాయక బొమ్మలు ఏర్పాటు చేసుకోవాలి. ఎవరైతే అనుమతి తీసుకోరో వాళ్ళ మీద మేము చట్టపరంగా యాక్షన్ తీసుకుంటాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కొద్దిగా లేట్ అయినా పర్లేదు, మీరు ప్రతి ఒక్కరూ కూడా ముందస్తు అనుమతి తీసుకోవాలి. తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా శాంతియుతంగా భక్తితో ప్రతి ఒక్కరూ పండగ చేసుకోవాలని, ఎక్కడా ఎటువంటి గొడవలు కానీ అలాగే శాంతి భద్రతలకు భంగం వాటిల్లే విధమైనటువంటి చర్యలు కానీ చేయకుండా ప్రశాంతంగా పండగని చేసుకుంటారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.